నా పేరు నిర్మల, మా బాబు పేరు జీవన్. మా ఊరు మాది నాగేపల్లి గ్రామము, కుందుర్పి మండలం, కళ్యాణదుర్గము తాలూకు, అనంతపూర్ డిస్టిక్. మా బాబుకి ఆరోగ్యం బాగలేనందువలన ఆర్డిటి హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ బాబు పరిస్థితి బాగాలేదమ్మా, స్కానింగ్ చేయాలని సార్ వాళ్ళు చెప్పారు. మళ్ళీ అశోక్ సార్ బెంగళూరు సెయింట్ జాన్స్ హాస్పిటల్కి పంపించారు. అక్కడ ఒక వారం రోజులుండి నెక్స్ట్ కళ్యాణదుర్గం ఆర్డిటి హాస్పిటల్కే వచ్చాము. ఆ స్కానింగ్లన్నీ అనంతపూర్ సవేరా హాస్పిటల్ పోయేసి స్కానింగ్ చేపించుకురండి అని చెప్పారు. ఈ స్కానింగ్లు అయిన తర్వాత ఇక్కడే డాక్టర్ అశోక్ సార్ రిఫర్ చేశారు. ఇక్కడ వచ్చిన తర్వాత మూడో సందీప్ సార్ అనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. ఆ సార్ స్కానింగ్లు అవన్నీ చేసిన తర్వాత ఆపరేషన్ చేయాలమ్మా అని చెప్పారు. ఆపరేషన్ చేపించాము. మా బాబుకైతే ఏ తొందర లేకుండా ఆపరేషన్ సక్సెస్ అయింది. అందువలన చాలా సంతోషంగా ఉంది. సార్కి మళ్ళీ ఇక్కడ సవేరా హాస్పిటల్ స్టాఫ్ అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.